హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మా బావ అయితే ఈ కమ్మలు ఇవ్వమని అయితే గొడవ పెడతాండు ఊకే. అదే ఎందుకని నేను అడుగుతున్నా, ఎందుకు బావా నీ కమ్మలు?
ఎందుకంటే ఏంది? నాకు కావాలి, నాకు కావాలి.
ఎందుకు చెప్పు, ఎందుకు?
ఇగో ఇప్పుడు లోన్ కట్టాలి కదా,
ఆ లోన్ కట్టడానికట ఇప్పుడు రిన్యూవల్ చేస్తలేరా?
రెన్యువల్ అయితలేదు ఇప్పుడు.
ఎందుకు
ఎందుకంటే నన్ను అడుగుతావేందే నువ్వు? నువ్వు పోయి బ్యాంకులో అడుగు.
ఈడేంద్ర గాడ్జిల్లాగా అరుస్తున్నాడు?
మరి రిన్యూవల్ ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. మరి అన్ని ఒకేసారి తెచ్చి కట్టాలంటే ఎట్లా సార్? మరి రిన్యూవల్ ఎందుకు చేస్తలేరని అడగలేదా?
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
అడిగినా అడిగినా కూడా ఇప్పుడు లేదట, ఆప్షన్ తీసేసిరట రెన్యువల్ అనేది.
ఎందుకు తీసేస్తారు?
మొత్తం డబ్బు కట్టు, మొత్తం డబ్బు కట్టు, నీ బంగారం నువ్వు తీసుకొని పో అని చెప్పిండు. నువ్వు కావాలనుకుంటే తీసుకున్న తర్వాత మళ్ళా పెట్టు, మళ్ళా డబ్బు ఇస్తా అంటాడు.
మరి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బంగారం ఇడిపియడానికే లేదు అంటే ఇంకా తీసుకున్న తర్వాత ఏం చేస్తాం?
మళ్ళీ ఏం చెప్తా అంటావు ఏందే? అంటే నేను నీ నీ అవి నీ నీ అవి కమ్మలు ఆమె ఏమైనా తింటానా, లేకుంటే తాగుతున్నా, లేకుంటే ఎవరికైనా ఇస్తున్నా?
ఆహా, అసలు గవర్ అసలు గవర్నమెంట్ కి కూడా కొంచెమైనా ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు అని కూడా వాళ్ళకి ఆలోచన లేదా?
బ్యాంకులో పెడతానా కదా. అరే
అన్ని ఒకేసారి కట్టాలంటే ఎక్కడి నుండి తెచ్చి కడతారు వాళ్ళు?
ఎక్కడి నుంచి తెచ్చి మరి ఎత్తుకున్నావు పైసలు? ఎందుకు ఎత్తుకున్నావు మరి?
అప్పుడు ఎత్తుకున్నాం ఈ బంగ్లా కట్టేయడానికి
మరి మళ్ళీ కట్టొద్దు వాళ్ళకు?
అంటే మిత్తి కడతాం కదా
అరే మిత్తి కడితే ఇప్పుడు ఆ మొత్తం కట్టాలన్నాడు.
మొత్తం, అంటే ఎక్కడి నుండి చేయాలి?
అరే ఎక్కడి నుంచి కావాలంటే
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అది ముందు ముందు లేదా నీకు ఆలోచన?
ఇక మొత్తం కట్టమన్నాడని చెప్పి ఇప్పుడు మొత్తం కట్టాలని చెప్పి ఇప్పుడు నా బంగారం మీద అయితే ఎసరు పెట్టింది.
మొత్తం కట్టాలి, మొత్తం కట్టిన తర్వాత మళ్ళీ కొత్తది ఎత్తుకుందాం అంతే పద్ధతి అది.
కొత్త తెచ్చుకొని ఏం చేస్తాం ఇప్పుడు? ఇది కట్టడానికే నానా తిప్పలు పడతాను. ఇప్పుడు ఈ బంగారం అందరి దగ్గర డబ్బులు అడిగినాం ఫ్రెండ్స్, అందరి దగ్గర అంటే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు కావాలి, డబ్బులు కావాలి, మేము అప్పు ఏదో మీ మీకే ఇచ్చేస్తాం అంటే ఇప్పుడు మేము వడ్లు గిట్లా ఏం అమ్మలేదు, పోయలే అని.
కానీ ఎవ్వరు ఇయ్యరు. ఇప్పుడు చుట్టాలు మాత్రము, చుట్టాలు ఏంటంటే చుట్టాలు ఒక పేరుకు మాత్రమే చుట్టాలు, కానీ ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా కూడా ఎవ్వడు ఆదుకోడు. ఎవ్వరికి హెల్ప్ చేయమన్నా కూడా ఎవ్వరు చెయ్యరు. మన అంతటా మనమే బతకాలి, మన అంతటా మనమే ఎదగాలి తప్ప ఎవ్వరు మనకు హెల్ప్ చేయరు. అదన్నమాట. మనకి ఎవరైనా హెల్ప్ చేస్తుర్రా? ఇప్పుడు వీళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, వీళ్ళ వీళ్ళ డాడీకి ఫోన్ చేస్తే నా దగ్గర ఎక్కడున్నాయి పైసలు లేదని చెప్పిండు. ఇచ్చిండా? ఇయ్యలే.
వాళ్ళ దగ్గర లేదు కాబట్టి లేదని చెప్పారు. ఏం చేస్తారు, వాళ్ళు కూడా అడిగిర్రట అక్కడ రెండు మూడు దిక్కులు అడిగితే వాళ్ళకు కూడా లేదు, ఇప్పుడు వడ్లే కొయ్యలేదు కదా, వడ్లు అమ్మితేనే డబ్బులు వస్తాయని చెప్పిరట. ఇప్పుడైతే నాకు కమ్మల మీద అయితే ఎసరు పెట్టిండు. ఇక ఇవి పోతే నా చెవులు ఖాళీగా అవుతాయి బావా.
ఖాళీగా అయితే ఏమున్నది? ఏమైనా అది ఏమంటారు,
ఏమంటారు ఏమంటారు
ఏమంటారు అదేదో మనకు ఉంటుంది కదా డూప్లికేట్,
డూప్లికేట్ నేను పెట్టుకుంటే నా చెవులు నొప్పి పెడతాయి.
అట్లయితే ఖాళీగా ఉండను ఏమైతుంది మనకి?
సరే ఖాళీగా ఉందాం కానీ
ఇదంతా సహజమే. మనం ఏమైనా ఉన్నోళ్ళమా? ఎప్పటికీ బంగారం పెట్టుకొని ఏమైనా తిరగాలనా మనం?
ఏ ఏ అట్లా ఏం లేదు బాబా, నేను నాకు అలా ఉండదు, నాకు అలా ఉండదు.
ఇంకేంది మరి? మరి
కానీ ఇప్పుడు ఉన్నదే ఇది ఒకటే, మళ్ళీ ఇది కూడా బ్యాంకులో పోతే ఎట్లా పరిస్థితి అని ఆలోచిస్తాను.
ఏం పరిస్థితి ఉండదు, ఏం కాదు. మళ్ళా పంటల మీద మళ్ళా మంచిగా ఒడ్లు పండితే, పత్తి మంచిగా పడితే అప్పుడు ఇడిపిస్తుంది
అప్పుడు ఇడిపిస్తావు, అది కూడా ఇడిపించేది గ్యారంటీ కూడా లేదు.
ఉండదు. మరి చెప్పలేము, పైసలు ఉంటాయో ఉండయో.
మరి మొన్న ఏమో బైక్ కొంటే అని కమ్మలి అని ఎందుకన్నా ఇప్పుడు అవసరానికి అవసరం వస్తున్నాయా రాదా?
అప్పుడేదో అట్లా చెప్పిన ఏదో చేసినా కానీ
అప్పుడు ఏదో అట్లా చెప్పినా, అదే అదే మాట విని నేను ఈ కమ్మలు అప్పుడు ఇచ్చేస్తే ఇప్పుడు మన పరిస్థితి ఏంటి ఆలోచిస్తున్నావా?
అప్పుడు ఇచ్చి ఉంటే మంచిగా ఉండు, బండి వచ్చు కదా. బండి ఇప్పుడు బండి కుదవబెట్టి లోన్ కడుదుము.
మా ఆ బండికి ఎంత ఇచ్చిర్రు? మా అంటే ఒక యాభై వేలు ఇచ్చిర్రు.
లక్ష మరి నీ కమ్మలకి ఎంత ఇస్తారు?
అబ్బా నా కమ్మలకి ఇప్పుడు డెబ్బై వేలు ఇస్తారు.
డెబ్బై వేలు ఇస్తారు.
అవును,
నా బండికి ఎంత తెలుసా? లక్ష యాభై వేలు.
అది సెకండ్ హ్యాండ్ అయిపోతుంది ఇంటికాడ రాగానే.
లక్ష రూపాయలు వస్తాయి.
ఏ లక్ష రూపాయలు వస్తాయట. ఇట్లా చేస్తారు వీళ్ళు. వీళ్ళు మాటలు అసలు నమ్మనే నమ్మొద్దు. అయితే మా కానీ ఇప్పుడు తీ,
నేను తీయా, నువ్వే తీసి ఇక.
నేను తీసిస్తే ఏమో నువ్వే తీసి ఇచ్చినావు కదా అని చెప్తాడు. ఇప్పుడు తనే తీసుకున్నాడు అనుకో, నువ్వే తీసుకున్నావు అని గొడవ అవుతుంది.
మరి నేను తీసుకో నేను తీసుకోపోతే అట్లా కాదు కానీ నేను తీసుకోపోతే నువ్వే బలవంతంగా తీసుకుపోయినావు అనవా?
అందుకనే ఇట్లా
దేని దానికే ఉంటుందే. ఇచ్చేయి, నువ్వు సప్పుడు చేయక ఇచ్చేయి, ఇచ్చి ఇచ్చి ఇచ్చి.
ఇది కూడా తీసుకోపోతానా? ఇక ఇది కూడా పోతే నా దగ్గర ఏముంటది బావా?
ఏముంటుంది, నేనుంటా. ఏ
ఇగో నేను మొన్న ఒకసారి పెట్టుకున్నా కదా నెక్లెస్,
మళ్ళీ ఒకసారి పెట్టుకొని పెట్టుకొని ఫోటో తీసుకో.
ఆ నెక్లెస్ కూడా తీసుకుపోతాను మా బావ.
ఒకసారి పెట్టుకొని
ఇది కూడా తీసుకుపోతాండు. ఇది ఎంత ఉంటుంది బావా?
టూ అండ్ హాఫ్ అది
టూ అండ్ హాఫ్ అట. ఇదైతే one and one one and half లేదు, వన్.
one one two and half.
ఇది పెట్టవా బావా?
అబ్బా ఎన్ని సంవత్సరాలు నీకోసం ఇట్లాంటిది ఒకటి మళ్ళీ ఇంకొకటి చెప్పిస్తా మేము.
అబ్బో ఆ స్థాయికి ఇంకా ఎదగలేదు మనం. కానీ ఊకో, నువ్వు అన్నీ ముందే చెప్పి ఆశ పెట్టియకు. ఆశ పెట్టడం కాదు, ఆశ తీరాలి. తీరాలంటే మనం ఏదైనా ఉంటేనే చెయ్యాలి.
మస్తు మస్తు ఉన్నదే నీకు, మంచిగున్నది.
ఇప్పుడు పోతాంది,
పోనీ
మళ్ళీ ఎప్పుడు వస్తావు నెక్లెస్ అని అడుగుతానా? ఇగో నాకు పైన నవ్వు వస్తుంది కానీ ఫుల్ ఏడుపు వస్తుంది.
డబ్బా కాలైంది కదా,
డబ్బా ఖాళీ, డబ్బా ఖాళీ అయిపోతుంది, నేను ఖాళీ అయిపోతా, నా చెవులు కూడా ఖాళీ అయిపోతాయి.
ఖాళీ అయిపోతాయి.
బావా పెట్టినట్టు కాదు బావా, మంచిగా ఆరు నెలలకు ఒకసారి మిత్తి గట్టి అయినా ఈడ్పి బావా.
మళ్ళా నెల నెల ఇప్పుడు ఇడిపిస్తా తీరాదే.
నువ్వు జీతం ఉండి ఈడ్పిస్తావా?
నేను జీతం ఉండాలా?
అవును.
నీ నెక్లెస్ కోసం నేను జీతం ఉండాలా?
మయ్యి నెక్లెస్ అంటున్నావు బావా, ఎంత మస్తు ఖరీదైన వస్తువులు ఇవి, నీకు అట్లనే అనిపిస్తాయి.
సరే సరే, కానీ నాకు టైం అవుతుంది, పోవాలి తప్పదు ఇక. ఎంత
తీ తీ
ఉన్నా పోవాలి, రావాలి, చేయాలి.
తీ. బాయ్ ఫ్రెండ్స్, ఇది మా పరిస్థితి.
ఇచ్చే ఇచ్చే బాయ్ బాయ్,
అగో లాక్కుంటాండు.
ఇచ్చే ఇచ్చే.